అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక మాట ఇచ్చాడు. అదేమిటంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంట్ రేటు తగ్గిస్తామని చెప్పి ఇచ్చిన మాటని ఈరోజు నిలుపుకున్న ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోండి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో కూడా విద్యుత్ వ్యవస్థను నిర్వీర్యం చేసి ఎక్కువ రేటుకి కరెంటు కొనుగోలు చేసి రాష్ట్ర ప్రజల మీద భారీ ఎత్తున భారం వేసి ప్రతి సంవత్సరం రెండు సార్లు మూడు సార్లు విద్యుత్ రేట్లు పెంచుకుంటూ పోయి ప్రజలను ఎంతో ఇబ్బంది గురి చేసిన ఘనత ఆ వైసీపీ పార్టీ ప్రభుత్వాన్ని. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పరిపాలన అనుభవంతో, ఆయనకున్న రాజకీయ అనుభవంతో ఈరోజు మరి అతి తక్కువ ధరకే విద్యుత్ కొనుగోలు చేసి వెయ్యి కోట్ల రూపాయలు ఆదా చేసి ఆ వెయ్యి కోట్ల రూపాయలను కూడా రేపు నవంబర్ నుంచి యూనిట్కి పదమూడు పైసల లెక్క తగ్గించి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులకి అందించబోతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా విద్యుత్ రంగంలో ఎన్నో సంస్కరణలు చేయడం కాకుండా మరి అవసర దశలో ఉన్నటువంటి లైన్లు మొత్తాన్ని కూడా కొత్త లైన్లుగా మార్చి కొత్త స్తంభాలు వేసి కొత్త లైన్లు వేయడమే కాకుండా లో వోల్టేజ్ ఉన్న ప్రాంతంలో కొత్తగా సబ్స్టేషన్లు కూడా నిర్మాణం చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బ్రహ్మాండంగా లో వోల్టేజ్ లేకుండా కరెంట్ ఇస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి నూతన లైన్లు ఏర్పాటు చేయడం వల్ల ట్రాన్స్మిషన్ లాస్ అనేది లేకపోవడం వల్ల ఇంకా విద్యుత్ కూడా మిగులుదల మిగలటం వల్ల మరి తక్కువ రేటుకి విద్యుత్ కొనుగోలు చేయడం వల్ల ఈరోజు మనకి రేపు నవంబర్ నుంచి యూనిట్కి పదమూడు పైసలతో తగ్గించబోతుంది ప్రభుత్వం. ఆ తర్వాత కూడా ఇంకా ఇంకా మరి ఇంకా లాభాలు వస్తే రాబోయే రోజుల్లో దాన్ని కూడా ప్రజలకే పంచి రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల పదిహేను రెండు పద్నాలుగు ముందు ఎంత ఉందో రేటు యూనిట్ రేటు ఆ రేటుకి ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుందని చెప్పుకోండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి తలగ త్వరలోనే రాబోయే రెండు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు కూడా నిర్మాణం పూర్తయింది. ఆ పోలవరం ప్రాజెక్టు ద్వారా కూడా వెయ్యి మెగావాట్ల విద్యుత్ మనకు వస్తుంది కొత్తగా. దానివల్ల కూడా అధిక విద్యుత్ ఉత్పత్తి జరిగి మనకి ప్రైవేటు వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసే పని లేకుండా పోతుంది. దానివల్ల కూడా మనకి ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి ఉంటుంది కాబట్టి తక్కువ రేటుకే రేపు రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇంకా తగ్గించిస్తుందని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు నిరంతరాయంగా ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో లో వోల్టేజ్ ఉన్న చోట సబ్స్టేషన్ నిర్మాణం చేపట్టి రైతులకు నిరంతరాయంగా తొమ్మిది గంటల విద్యుత్తు ఇస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం ఉంది. మరి గతంలో ఉన్న వైసీపీ పార్టీ ఎక్కడ ఒక సంస్థ ఒక సబ్స్టేషన్ అక్కడ నిర్మాణం చేపట్టారా? మరి అవసర దశలో ఉన్నటువంటి లైన్లు ఏమైనా మార్చారా? ఎక్కడ ఒక లైన్లు వేయటం కానీ సబ్స్టేషన్ నిర్మాణం కానీ చేపట్టలేదు వైసీపీ పార్టీ అని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. రాబోయే రోజుల్లో మరి కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తూ రాష్ట్ర ప్రజల సంక్షేమ ధ్యేయ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో మన రాష్ట్ర ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీరు కూటమి ప్రభుత్వం గెలుపుకి రాష్ట్ర ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. అలాగే మరి కేంద్రం కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇప్పుడు కాకుండా భారీగా ఉన్నటువంటి జిఎస్టీ ట్యాక్సులను కూడా తగ్గించి అది తక్కువ ధరకే నిత్యావసర వస్తువులు కానీ, మరి ప్రజలకు అవసరమైన వస్తువులు కానీ, అలాగే భవన నిర్మాణానికి అవసరమైన సిమెంట్ కూడా ఈరోజు భారీగా తగ్గించి రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న ఘనత కేంద్రంలో ఉన్న మా కేంద్రంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని. మరి కూటమి కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా జిఎస్టీ తగ్గించాలని చెప్పి జిఎస్టీ తగ్గుదలకు మొట్టమొదటిసారి కూడా మద్దతు తెలియజేసిన రాష్ట్రం మన రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు చొరవ వల్లనే ఈరోజు జిఎస్టీ మరి ఇంత తగ్గి రెండు స్లాబ్లు దిగింది, నాలుగు స్లాబ్లు రెండు స్లాబ్లకి వచ్చింది, ఐదు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ స్లాబుల్లో ఉంది. దీంట్లో వచ్చే వినియోగదారులందరూ కూడా సుమారు మూడు వందల డెబ్బై ఐదు వస్తువుల మీద సుంకాలు తగ్గి తక్కువ ధరకే ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఈ జిఎస్టీ తగ్గడం వల్ల వ్యాపారాలు కూడా బాగా పెరుగుతాయి. కొత్త పరిశ్రమలు కూడా కొత్తగా పరిశ్రమలు వచ్చి వారి వ్యాపారాన్ని కూడా ఉపయోగించుకొని రాష్ట్ర ప్రజలకి ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కూడా మన రాష్ట్రానికి వచ్చి రాష్ట్ర అభివృద్ధిలో సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.